పీసీసీ అధ్యక్షులు కరీంనగర్ ఎం కరీంనగర్ డిసిసి కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మన కొండూరు ఎమ్మెల్యే కరీంనగర్ డిసిసి అధ్యక్షులు డాక్టర్ కబంపల్లి సత్యనారాయణ హాజరై ఎంఎస్ఆర్ మనవడు మేనేని రోహిత్ రావుతో పాటు పలువురు నాయకులతో కలిసి సత్యనారాయణ రావు చిత్రపటానికి పూలమాలలు ఘనంగా నివాళులు అర్పించారు ఈ సందర్భంగా కబంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ ఎంఎస్ఆర్ ఒక కాంగ్రెస్ సైనికునిగా కరీంనగర్ జిల్లాలో ఆయన ప్రతిస్థానం కొనసాగించి ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో పాల్గొని అదేవిధంగా ఎంపీగా ఏఐసిసి జనరల్ సెక్రటరీగా ఎమ్మెల్యేగా మంత్రిగా ఎన్నో పదవులు అలంకరించి ఆ పదవులకు వన్నె తెచ్చిన వ్యక్తి ఎం సత్యనారాయణరావు ఎంతో మంది నాయకులను తయారు చేసి ఈ జిల్లాలో ఎంతో మంది నాయకులకు కాంగ్రెస్ పార్టీకి దిశానిర్దేశం చేసిన వ్యక్తిని అన్నారు ఆయనకు కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు మహిళా నాయకురాళ్ళందరూ కూడా జల నివాళులు అర్పించడం జరిగింది ఒక కాంగ్రెస్ సైనికునిగా ఆయన కరీంనగర్ జిల్లాలో ఆయన ప్రస్థానం కొనసాగించి ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో పాల్గొని అదేవిధంగా కాంగ్రెస్లో ఎంపీగా ఏఐసిసి జనరల్ సెక్రటరీగా ఎమ్మెల్యేగా మంత్రిగా ఎన్నో పదవులు అలంకరించి ఆ పదవులకు మన్నెత్తినటువంటి వ్యక్తి ఎం సత్యనారాయణరావు గారు అందులో ఏ సందేహం లేదు సంశయం లేదు ఎంతోమంది నాయకులను తయారు చేసినటువంటి వ్యక్తి ఎంతోమంది నాయకులకు కాంగ్రెస్ పార్టీకి ఈ జిల్లాలో దశ దిశ నిర్దేశం చేసినటువంటి వ్యక్తి ఎంఎస్ఆర్ గారు ఆయన చూపిన బాటలోనే ఈ కరీంనగర్ జిల్లా ఈరోజు కూడా కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నది ముందుకు పోతూ ఉన్నది మొన్నటి రోజు ఉమ్మడి కరీంనగర్లో కరీంనగర్ జిల్లాలో ఎనిమిది సీట్లు గెలుచుకోవడం జరిగింది మరి ఆయన విధంగా కూడా హృదయపూర్వకంగా కనుక వాళ్ళు అనిపిస్తూ ఉన్నాం ఆనాడు తెలంగాణ ప్రజాసమితి పెట్టి ఆ రోజు కూడా తెలంగాణ కావాలని కాంక్షించినటువంటి వ్యక్తి ఎంఎస్ఆర్ గారు ఆయన ఎంతోమందికి సేవ చేస్తున్నారు ఎన్నో విధాలుగా చేస్తున్నారు ఆయనకు నిజంగా కూడా ఈరోజు కాంగ్రెస్ కార్యాలయంలో ఘన నివాళులను నాకు కూడా గర్వకారణంగా ఉన్నది తప్పకుండా అందరూ చేసిన నాయకులు వారి మనవడు వేనోని గోహి గోవిందరావు గారు అదేవిధంగా సత్యనారాయణ గౌడ్ గారు అఖిల్ ప్రెసిడెంట్ పద్మాకర్ రెడ్డి గారు పిల్లి ఆంజనేయులు గారు మా జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సత్యప్రసన్న గారు ఇతర నాయకులు బాకర భాస్కర్ రెడ్డి గారు ఈ యొక్క వర్గం సందర్భంగా వాళ్ళందరూ పాల్గొనడం జరిగి వాళ్ళందరూ కూడా ఆయన నివాళులర్పించడం జరిగింది